Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణ ఉద్యమం కోసం పోరాడి పోరాడి సర్వస్వం కోల్పోయి ఎలాంటి గుర్తింపునకు నోచుకోకుండా ఉన్న వారిని కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించింది. వారి త్యాగానికి గౌరవాన్ని కల్పించింది. పోరాటానికి తగిన బహుమతిని ప్రకటించింది. ఇంటి స్థలాన్ని అందిస్తామని చెప్పి వారి కుటుంబాలకు సంతోషాన్నిచ్చింది. ఇలాంటి వారిలో కవులు, కళాకారులు, పాటల రచయితలు, విలేకరులు కూడా ఉన్నారు. తెలంగాణ ఉద్యమం తొలి దశ నుంచి మలి దశ వరకు పోరాటంలో భాగమైన వారికి రేవంత్ ప్రభుత్వం గుర్తింపునిచ్చింది. ఉద్యమ కార్యాచరణలో తుదికంట నిలిచి రాష్ట్ర కలను సాకారం చేసిన వారికి గౌరవప్రదంగా సన్మానం, సత్కారం చేయనున్నట్లు తెలిపింది. ఈ పురస్కారానికి సీనియర్ జర్నలిస్ట్ pasham yadagir గారితో పాటు గూడ అంజయ్య, గద్దర్, బండి యాదగిరి, అందెశ్రీ, గోరేటి వెంకన్న, సుద్దాల అశోక్ తేజ, జయరాజ్, ఎక్కా యాదగిరిని ఎంపిక చేసినట్లుగా తెలుస్తుంది. వీరికి ఫ్యూచర్ సిటీలో 300 గజాల చొప్పున నివాస స్థలాన్ని ఇవ్వడంతో పాటు కోటి రూపాయల నగదు బహుమతి, తామపత్రాన్ని కూడా అందించి ఘనంగా సత్కరిస్తామని ప్రభుత్వం తెలిపింది. ఈ విషయంపై తెలంగాణ పోరాట యోధులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యమ కాలం నాటి పరిస్థితులు గుర్తు తెచ్చుకొని భావోద్వేగానికి గురయ్యారు.
ప్రభుత్వం ప్రకటించిన అవార్డు ప్రదానోత్సవాల్లో భాగంగా గౌరవ పురస్కార గ్రహీత సీనియర్ జర్నలిస్ట్ pasham yadagir గారితో idtv face to face.
నమస్తే సార్. దాశరథి గారు అన్నట్టు కోటి రత్నాల వీణ నా తల్లి తెలంగాణ అన్నట్టు తెలంగాణ ఉద్యమంలో ఒక కీ రోల్ని పోషించారు. అయితే ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక సీనియర్ జర్నలిస్ట్గా కూడా మీ బాణి మీరు వినిపిస్తూనే ఉన్నారు. సో అందరికీ సుపరిచితులుగా ఉన్నారు. మరి ఇప్పుడు ఈ అవార్డు రావడం పట్ల ఎలాగా ఫీల్ అవుతున్నారు? మీ రెస్పాన్స్ ఏంటి?
అవార్డు అవార్డే ఒకటి, మనం చేసిన దానికి గుర్తింపు. ఇప్పటిదాకా మనం చేసింది 94 69లో ఉద్యమం చేసినాం, 94 95లో ఉద్యమం మొదలు పెట్టినాము. ఆ రోజు ఏ మాట కామాట మావోయిస్ట్ పార్టీ ముందుండి ఆంధ్ర నుంచి కూడా మావోయిస్టులు వచ్చి తెలంగాణ ఉద్యమానికి నాంది పలికినారు. దాంట్లో భాగంగానే గద్దరు, బెల్లెల్తా వీళ్ళందరూ మావోయిస్టులు అందరూ వాళ్ళందరూ వచ్చి ఉద్యమంలో మొదటి నుంచి మాతో ఉన్నారు, మాకు సపోర్ట్ చేసినారు. అయితే అందరినీ కలిపింది కేశవరావు జాదవ్. ఆయన సోషలిస్ట్ పార్టీ, ఆయనే అందరినీ తీసుకొచ్చినాడు. జయశంకర్ కూడా ఢిల్లీ వరంగల్ వదిలేసి ఇక్కడ రాను, ఆయన క్లాస్మేట్, ఆయన ఎంటీ ఖాన్, ఆయన కూడా మావోయిస్టే. వాళ్ళందరూ కలిసి చేసినారు. వాళ్ళు మా ఉద్యమానికి సపోర్ట్ చేసినారు. మేము ధైర్యంగా మద్దతు తీసుకున్నాం. వాళ్ళు మాతోటే ఉండేవాళ్ళు. కానీ వాళ్ళందరినీ మారోజు వీరన్నను, బెల్లెల్తను, ఇక్కిరి సిద్ధులను, ముక్కా కరుణాకర్ను, శ్రీరాములు యాదవ్ను అట్లా అందరిని ముక్కలు ముక్కలుగా 18 మందిని చంద్రబాబు నాయుడు చంపేసినాడు, నరికేసినాడు వాళ్ళను. గద్దర్ మీద కూడా 6 తూటాలు కాల్చినాడు. అట్లాంటి గద్దరు కేసీఆర్ దగ్గరికి మళ్ళీ మళ్ళీ పోయినాడు. రేవంత్ కేసీఆర్ దగ్గరికి వెళ్ళి నా మీద 18 కేసులు చంద్రబాబు పెట్టినాడు, రాజశేఖర రెడ్డి పెట్టినాడు తెలంగాణ అన్నందుకు, తెలంగాణ ఉద్యమం చేసినందుకు నన్ను చంప చూసినారు, చివరికి కేసులు పెట్టినారు, నా మీద కాల్పులు కూడా జరిపినారు. నా మీద కాల్పులు జరిపి నా మీద కేసులు పెట్టినారు. నేను కాల్చిన వాడు ఎవడో ఇప్పటిదాకా చెప్పలేదు, ఎఫ్ఐఆర్ లేదు. ఇది అన్యాయం కదా. మరి నా మీద కేసులు వాళ్ళు పెడితే నువ్వు తెలంగాణ వచ్చినాక మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎందుకు తీసుకుంటలేరు, చర్యలు ఎందుకు తీసుకుంటలేరు, ఎందుకు రద్దు చేస్తలేరు అని అడగడానికి పోతే 2 గంటలు జెండాలో నిల్చోబెట్టి అసలు పట్టించుకోలేదు, ఇచ్చిన పత్రం కూడా తీసుకోలేదు. అట్లాంటిది ఈ రోజు రేవంత్ రెడ్డి గుర్తించినాడు, మంచిదే. కానీ మేమేం చెప్పదలుచుకుంది ఏంటంటే ఇది మేము చేసిన దానికి గుర్తింపే, ఇంతకుముందు రాలేదు, ఇప్పుడు వచ్చింది, సంతోషమే. కానీ మేము కూడా జనానికి చెప్పదలుచుకుంటున్నాము, అది కాంగ్రెస్ పులైనా టీఆర్ఎస్ పులైనా ఏ పులైనా పులి శాకాహారి కాదు, మాంసాహారే. దాని స్వభావం మారదు, ప్రజలకు మేలు చేయదు, ప్రజలకు కీడు చేస్తూనే ఉంటుంది. స్వార్థ శక్తులు, కార్పొరేట్ శక్తులు, అమెరికన్ కార్పొరేట్ శక్తులు, ఫార్మా మాఫియా అంటే అమెరికన్ కంపెనీలు అవన్నీ, వీళ్ళందరూ ప్రజలను దోచుకుంటూనే ఉంటారు, భూములు లాక్కుంటూనే ఉంటారు. అది లగచర్ల కావచ్చు, దామగుండం కావచ్చు, ముచ్చర్ల కావచ్చు, ఎక్కడైనా సరే ఫార్మా పొల్యూషన్ ఉంటుంది, భయంకరంగా ఉంటుంది. నెట్ జీరో కార్బన్ అనేది ఎక్కడ ఉండదు, జీరో డిశ్చార్జ్ అనేది కూడా ఎక్కడ ఉండదు. అది మోసం చేయడమే. వాళ్ళు చెప్పింది మేము వినము, వాళ్ళ తరఫున మేము ఉంటాం, పేదల తరఫునే ఉంటాము, వాళ్ళ ఆర్తనాదాలు వినిపిస్తాం, సమాజానికి వినిపిస్తాము, ప్రభుత్వాలకు కూడా వినిపిస్తాము. ఆంప్లిఫైర్లు పెట్టి ప్రజల నిట్టూర్పులను, అణగారిన ప్రజల నిట్టూర్పులను, భూమి కోల్పోయే నిర్వాసితుల నిట్టూర్పులను ఆంప్లిఫైర్లు పెట్టి ప్రభుత్వాల్లో ఉన్న అధికారులకు చెవులు బద్దలు కొట్టేట్టు వినిపిస్తాం. అదేం మానం, ఇప్పటిదాకా చేస్తున్నది ఏం మానం. అది ప్రజలతోటే ఉంటాము, పోరాటాలతోటే ఉంటాము. పాశమైలారం పటాన్చెరులో ఎంత కాలుష్యం ఉందో ఆ జనాన్ని చూపిస్తూనే ఉంటాము. చౌటుప్పల్లో ఎంత కాలుష్యం ఉంది, దోతిగూడెం ఎంత కాలుష్యం ఉంది, పక్కన మందాయిపల్లి ఎంత కాలుష్యం ఉంది. International pharma mafia, American pharma mafia అని ప్రజల మీద ఎటువంటి దురాఘాతాలు చేస్తున్నది అవన్నీ చెప్తూనే ఉంటాం. మేము మానం అది, అక్కడికి పోతూనే ఉంటాము. మమ్మల్ని కొనలేరని కూడా మేము గట్టిగా చెప్తున్నాం. ప్రజలతోటే ఉంటాము. అవార్డు తీసుకోవడం, అవార్డు తీసుకుంటాం. అది అదే మేము మాకు నిజానికి పనికొచ్చేది కూడా కాదు. ఎయిర్పోర్ట్ నుంచి 65 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, అక్కడ పోయి మనం ఉండలేం కూడా. వాళ్ళు ఇల్లు కట్టిస్తారట కోటి రూపాయలు పెట్టి విల్లా, అది ఉంటామా లేదా కొంతమంది చాలా కష్టాలు ఉన్నారు, వాళ్ళకి ఇది నిజానికి వాళ్ళని ఆదుకుంటుంది. ఇది ఇంతకుముందు ప్రభుత్వం చేయింది, ఇప్పుడు చేసింది, వాళ్ళని తీసుకోవాల్సిందని మేము చెప్తాం మేము కూడా. కానీ మేము మాత్రం పోరాటాలు మానేది లేదు. అన్స్వర్వింగ్ స్ట్రగుల్, స్వర్వింగ్ అంటే పక్కదారి పట్టడం, పక్కదారి పట్టేది లేదు. Will continue our unswerving struggle for the sake of the people of Telangana. We become voice of the voiceless, heart of the heartless, soul of the soulless, sigh of the oppressed. ప్రజలు నిట్టూర్పుగానే ఉంటాం, నిట్టూర్పును పెద్దగా వినిపిస్తూనే ఉంటాము. చెవులు అధికారంలో వారి చెవులు బద్దలు కొట్టినట్టు వినిపిస్తూనే ఉంటాము. మా పోరాటం మారము, పోరాటం మారము తప్పుకోము అని చెప్పి మేము ఘంటాపథంగా వక్కానిస్తున్నాం.
Thank you sir, thank you. So మనతో పాటు ఉన్నారు తెలంగాణ సమాఖ్య కన్వీనర్ కరుణాకర్ దేశాయ్ గారు. సో ఆయన ఎలా ఫీల్ అవుతున్నారు అంటే pasham yadagiri గారికి అవార్డు రావడం పట్ల? ఎందుకంటే మనం ఒకటి సార్, మనం తెలుగు తల్లి బిడ్డలుగా రెండు రాష్ట్రాలు అంటే తెలుగు రాష్ట్రాలు ఒకటిగా ఉన్నప్పుడు తెలుగు తల్లి బిడ్డలుగా ఉన్నాము. మరి తర్వాత అటు తెలుగు తల్లి మారిపోయింది, ఇటు తెలంగాణ తల్లి విడిపోయింది. మరి నిన్న రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తల్లి విగ్రహం పునః నిర్మించారు. చెప్పాలంటే ఒక సాకారమైన రూపాన్ని ఇచ్చారు. మరి దీనిలో భాగంగా కొన్ని అవార్డ్స్ ప్రకటించారు. మన సీనియర్ జర్నలిస్ట్, అందరికీ స్ఫూర్తి ప్రదాత, ఒక విధంగా చెప్పాలంటే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన మన pasham yadagiri గారికి ఈ అవార్డు రావడం పట్ల మీ ఫీలింగ్స్ ఎలా ఉంది?
నేను కూడా తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమకారుణ్ణి. తెలంగాణ తొలిదశ ఉద్యమంలో కూడా pasham yadagiri గారు వ్యూహకర్త. మలిదశ ఉద్యమంలో కూడా కేసీఆర్ కావచ్చు, ఎవ్వరు కూడా ఉద్యమం రానప్పుడు వీరు మరి pasham yadagiri ముందుండి మరి మలిదశ ఉద్యమానికి మళ్ళా పురుడు పోపించిన దాంట్లో ముఖ్యుడు వీళ్ళు. ఈరోజు మరి గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వము మరి ఉద్యమకారులను, ఉద్యమ యోధులను వ్యాధి మరిచిన ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వము వీళ్ళను గుర్తించి ముఖ్యంగా pasham yadagiri గారిని మరియు ఎక్క యాదగిరిరావు గారు, ఎక్క యాదగిరిరావు గారు కూడా ఇవాళ అమరవీరుల స్తూపానికి రూపకర్త, వారిని కూడా ఇవాళ గుర్తించారు. రెండోది ఏంటంటే మరి ఇంకా మరి సరే మరి మిగతా వాళ్ళ విషయంలో నేను అది సమాజంకి తెలుసు, మిగతా వాళ్ళకి ఇచ్చిన విషయంలో ఒక మన అందెశ్రీ గారికి ఇచ్చిన కూడా న్యాయమే. మన బండి యాదగిరి గారు బండి వెనుక బండి కట్టి ఏ బండిలో పోతావు కొడుకు అన్న బండి యాదగిరి గారికి కూడా ఇచ్చారు, వారు కూడా లేరు. తర్వాత గూడ అంజన్న గారికి అయ్యోనివా నువ్వు అమ్మోనివా అని వాడు తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించే పాటలు మరి రచించిన గూడ యాదగిరి గారు కూడా ఇచ్చారు. తర్వాత సరే ఇక మిగతా వాళ్ళకు కూడా ఇచ్చారు, నేను వాళ్ళ విషయం చెప్పలేను. కాకపోతే ఏంటంటే pasham yadagiri గారు చెప్పినట్టు ఒక రకంగా చెప్పాలంటే కేశవరావు జాదవ్ గారికి కూడా ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకంటే వారు నిస్వార్థంగా మొత్తం కుటుంబాన్ని వదిలిపెట్టి వాళ్ళ ఫ్యామిలీని పట్టించుకోకుండా తెలంగాణ ఉద్యమాన్ని మరి తొలి దశ మలి దశ ఉద్యమాన్ని బతికించిన మరి కేశవరావు జాదవ్ గారిని కూడా గవర్నమెంట్ గుర్తించి వారిని కూడా అవార్డు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉందని ఈ మీ మీడియా ముఖంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మొత్తానికి మాత్రము ఇంకా చాలామంది ఉన్నారు. నేను అనేది ఏంటంటే ఇచ్చిన వాళ్ళకే, లబ్ధి పొందిన వాళ్ళకే, తెలంగాణ ఉద్యమంలో లబ్ధి పొందిన వాళ్ళు మళ్ళా లబ్ధి చేకూర్చే బదులు ఎవరైతే ఉద్యమానికి మరి బలైపోయి ఉద్యమాల్లో వచ్చి జీవితాలు ఖరాబ్ చేసుకున్న వాళ్ళకు కూడా ఎంతో కొంత సహాయం చేస్తే బాగుంటుందని మరి cmrevanth రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ మేనిఫెస్టోలో కూడా ఉద్యమకారులను ఆదుకుంటామన్నారు. కొంతమందికి నేను అనేది ఏంటంటే తెలంగాణ ఉద్యమకారులు చాలా మంది ఉన్నారు. కాకపోతే ఒక కమిటీ వేసి తెలంగాణ ఉద్యమకారులకు మరి 200 గజాల జాగిస్తానంటారు, ఏమంటారు. అవన్నీ కన్నా ముందు ఉద్యమకారులు ఎవరు అనేది గుర్తించడానికి ఒక కమిటీ వేసి తెలంగాణ ఉద్యమకారులను గుర్తించాలని ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.
Thank you sir, thank you. మొత్తానికి pasham yadagiri గారికి ఈ అవార్డు రావడం పట్ల అయితే ఆయన అభిమానులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగా అయితే దానికోసం అసలు చాలా మంది బలిదానాలు ఇచ్చి ఆత్మార్పణ చేసి ఎలాగైతే సాధించుకున్నారో, మరి తెలంగాణ తల్లి విగ్రహం కూడా నిన్న ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కొన్ని రకాలుగా మార్పులు కూడా చేసి ఈరోజు కొత్తగా తెలంగాణ తల్లిని కూడా రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇలా ఈ ముందుకి వెళ్ళాలి అంటే తెలంగాణ ప్రగతి పథంలో, అభివృద్ధి పథంలో పయనించాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆ రోజు ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్నారో, ఈ రోజు ఎవరైతే అవార్డ్స్ తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు తెలంగాణని మరింత అభివృద్ధి పథంలో నడిపించాలి అని.